దక్షిణ భారతదేశంలోని కర్ణాటక ప్రాంతంలో పూర్వకాలంలో ఒక గొప్ప భక్తుడు పుట్టాడు. ఆయన పేరు కనకదాసుడు. చిన్నప్పటి నుండి ఆయనకు సంగీతం, కీర్తనలు మరియు భగవంతుడిపై అపారమైన భక్తి ఉండేది. ఆయన జాతిపరంగా కింద స్థాయిలో ఉన్నప్పటికీ ఆత్మపరంగా మహానుభావుడు. భగవంతుడు అందరిలో ఒకటే అని ఆయన నమ్మకం. ప్రతిరోజు విష్ణుమూర్తిని స్మరిస్తూ కీర్తనలు పాడేవాడు. నను నగు నిన్నే నే నమ్మితిని అంటూ ఆయన భజనలు వింటే భక్తుల కన్నీళ్లు ఆగేవి కావు. ఒకరోజు ఆయన ఉడుపి శ్రీకృష్ణ దేవాలయంకి వెళ్ళాడు. అయితే పూజారులు ఆయనను లోపలికి అనుమతించలేదు. నీకు ఆలయంలో ప్రవేశం లేదు అని చెప్పి బయటకు నెట్టేశారు. కాని కనకదాసుడు బాధపడలేదు. దేవుడి చుట్టూ తిరుగుతూ వెనుక భాగంలో ఉన్న గోడ దగ్గర కూర్చుని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రభూ, నేను లోపల రాకపోయినా నీ దయ బయటకి వస్తుందా? అప్పుడు జరిగింది ఒక అద్భుతం. శ్రీకృష్ణుడి విగ్రహం తిరిగి వెనుక వైపు తిరిగింది. ఆ గోడలో ఒక చిన్న రంధ్రం ఏర్పడింది. అక్కడి నుంచి కనకదాసుడు కృష్ణుడి రూపాన్ని దర్శించుకున్నాడు. ఆ గోడను ఇప్పటికీ కనక కిండి అని పిలుస్తారు. ఆ రోజు నుంచి ఆయనను భక్త కనకదాసుడు గా స్మరిస్తారు. తన జీవితమంతా ఆయన సంగీతం ద్వారా భక్తిని ప్రసారం చేశాడు. దైవానికి జాతి లేదు, హృదయమే పావనం అని ఆయన బోధించాడు. దైవం మనసును మాత్రమే చూస్తాడు. భక్తికి జాతి లేదు, గోడలు లేవు. ఈ రోజు karthika masam డే పద్దెనిమిదిలో తెలుసుకుందాం. జాతి, స్థితి, సంప్రదాయం అన్నీ దాటి భక్తిని చూపిన కనకదాసుడి గాథ. అతని సంగీతం, భక్తి, విశ్వాసం ఈ రోజుకీ మన హృదయాల్లో మార్మోగుతూనే ఉంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయడం మరిచిపోకండి. ఆ సదాశివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.